Guntur Mahatma Gandhi inner ring road పక్కన వెంకటేశ్వర ఆయుర్వేదిక్ వైద్యశాలలో శ్రీ భగవాన్ దత్వరి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం ఘనంగా జరిగింది.
ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేలు గల్లా మాధవి, పశ్చిమ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడారు.
రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఆయుర్వేదిక్ ని రంగంలోనే ఒక పెద్ద హాస్పిటల్గా, నూట ఇరవై బెడ్లు కలిగినటువంటి హాస్పిటల్గా, ఎందుకంటే మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో అలోపతితో పాటు ఆయుర్వేదిక్ కూడా ప్రజలు అత్యంత విశ్వనీయ విశ్వసనీయతగా వాడుతున్నటువంటి పరిస్థితులు మేము గమనిస్తూ ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో లేకపోవడంతో కేరళ లాంటి రాష్ట్రాలకు వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నింటిని కూడా గమనించి శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్ హాస్పిటల్ పేరుతో డాక్టర్ కొండా వెంకటేశ్వర గారు ఈరోజు గుంటూరు నగరంలో ఇంత పెద్ద హాస్పిటల్ని ఏర్పాటు చేసి, అంతేకాకుండా ఆయన ఎండి ఆయుర్వేదిక్ చేసి, ఆయనతో పాటు టీం ఉన్నటువంటి తొమ్మిది మంది డాక్టర్స్ కూడా ఎండి ఆయుర్వేదిక్లో నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరి ఎక్స్పీరియన్స్తో ఇక్కడ గుంటూరు నగరం చుట్టుపక్కల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక హబ్గా గుంటూరుని తయారు చేయడం. ఎందుకంటే అమరావతి రాష్ట్ర అమరావతి రాజధానిగా వెలుగుతున్నటువంటి సమయంలో ఇటువంటి మంచి ఆలోచనతో ఇటువంటి హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు డాక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి అవసరాలన్నింటినీ కూడా డాక్టర్ గారితో సంప్రదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.